హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ముఖ్యంగా నవంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులకు సంబంధించిన తాజా అప్డేటు మరియు ఆర్థిక వ్యవస్థలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయండి. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక డీడీఓల కోసం కొత్త బిల్లుల సమర్పణ క్యాలెండర్ పారదర్శకత మరియు వేగం వైపు ఒక పెద్ద అడుగు అయితే వేసిందండి. మొత్తం మీద ఈరోజు ఉద్యోగ పెన్షన్లకు, డీడీఓలు, ట్రెజరీ సిబ్బందికి ఈ వీడియో అయితే అందరూ కూడా మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఏపీ ప్రభుత్వం ఇటీవలే ఆర్థిక నిర్వహణను పూర్తిగా డిసిప్లిన్గా మరియు పారదర్శకంగా మార్చేలా ప్రతి బిల్లు ఏ తేదీలో సమర్పించాలి అన్నదానికి ఒక ఖచ్చితమైనటువంటి క్యాలెండర్ని అయితే రూపొందించిందండి. ఈ కొత్త పాలసీ ప్రకారం బిల్లులు సమయానికి ప్రాసెస్ అవుతాయి, ట్రెజరీలో జాప్యం తగ్గుతుంది, ఆర్థిక క్రమశిక్షణ పెరుగుతుంది, ఉద్యోగులకు పెన్షన్లకు చెల్లింపులు అనేవి కూడా వేగంగా అందుతాయండి. ఇది నిజంగా ఫైనాన్షియల్ రిఫార్మ్లో ఒక మైల్ రాయి అనే చెప్పాలి. ఇక బిల్లుల సమర్పణ క్యాలెండరు పూర్తి స్పష్టమైన వివరాలు అయితే తెలుసుకుందాం. మొదటి ప్రాధాన్యత బిల్లులు ఇవేంటంటే రాజ్యాంగబద్ధ సంస్థల చెల్లింపులు అండి, కోర్టు ఆదేశాలపై చెల్లింపులు, అత్యవసర పరిస్థితులు, విపత్తు సహాయ బిల్లులు, ఇవన్నీ కూడా కొత్తగా రిటైర్ అయిన పెన్షన్ బిల్లులు. సమర్పణ తేదీలు వచ్చేసి నెలలో ఏ రోజైనా సరే సమర్పించవచ్చు, ఎందుకంటే అవి అత్యంత ప్రాధాన్యమైనవి కాబట్టి. ఇక రెండవ బిల్లులు అండి, సప్లిమెంటరీ బకాయిల బిల్లులు 6వ తేదీ నుంచి 10వ తేదీలో మాత్రమే ఇవి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఉద్యోగుల సప్లిమెంటరీ జీతాలు, డిఏడిఆర్ బకాయిల బిల్లులు, గౌరవ వేతనాలు, సంక్షేమ పథకాల బిల్లులు, ఇతర పెండింగ్ బిల్లులు అండి. ఈ సమర్పణ తేదీలు వచ్చేసి ఇవి. ఇక 6-10 మధ్య మాత్రమే ట్రెజరీకి అయితే పంపాల్సి ఉంటుంది. ఇక మూడవది వ్యక్తిగత క్లెయిమ్లు అండి. 11వ తేదీ నుంచి కేవలం 15వ తేదీ లోపల మాత్రమే ఇవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఉద్యోగుల వ్యక్తిగత బిల్లులు, బడ్జెట్కి సంబంధించిన బిల్లులు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ వంటి పొదుపు మరియు రుణాలు, ఇక ఎఫ్డి అకౌంట్ చెల్లింపులు, ఇక ఈ సమర్పణ ఇవి 15 నుంచి 11వ తేదీ నుంచి 15 మధ్య మాత్రమే సమర్పించాల్సి ఉంటుంది. ఇక నాలుగవది ముఖ్యమైనదండి, జీతాలు, పెన్షన్ బిల్లులు 16వ తేదీ నుంచి 25వ తేదీ లోపు ఏపీ ప్రభుత్వంలోని అతి కీలక విభాగం అండి. ఇదేంటంటే రెగ్యులర్ జీతాలు, పెన్షన్లు, జిఐఎస్, ఎఫ్బిఎఫ్ పథకాలు, వర్క్ ఛార్జుడు ఉద్యోగుల వేతనాలు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అంగన్వాడీలు, హోంగార్డులు, విఆర్ఏలు, సామాజిక భద్రతా పెన్షన్లు, సబ్సిడీలు అంటే బియ్యం, విద్యుత్తు, వీటన్నింటి బిల్లులు కూడా 16 నుంచి నెలలో 25వ తేదీ మధ్య మాత్రమే సమర్పించాలి. అధికారులకు ప్రభుత్వం ఇచ్చిన ఈ కీలక సూచనలు. మొదటగా ఈ కొత్త క్యాలెండర్ను సిటిజన్ చార్ట్లో కూడా చార్జ్ వేస్తారండి. పౌరులకి క్లియర్గా అవగాహన అయితే ఉంటుంది. ఇక రెండవది, సెలవు దినం వస్తే ఒకవేళ చివరి తేదీ సెలవు దినం అయితే తదుపరి పని దినం బిల్లులు సమర్పించవచ్చు. ఇక డీడీఓల బాధ్యత అండి. డీడీఓలు ఈ తేదీని ఖచ్చితంగా పాటించాల్సిందే. బిల్లు లేట్ అయిందంటే చెల్లింపులు కూడా ఆటోమేటిక్గా లేట్ అవుతాయి. ఇక నాలుగవది, ట్రెజరీ అధికారుల బాధ్యత అండి. డిటిఏ మరియు డిటిఓ తమ సిబ్బందికి కఠిన మార్గదర్శకాలు జారీ చేస్తారు. ఇక ఈ కలెక్టరేట్, మండల కార్యాలయాలు, తహసీల్దార్ కార్యాలయాలు అందరి నోటీస్ బోర్డులపై ఈ క్యాలెండర్ అయితే ప్రదర్శించాలని చెప్పి ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. ఇక సిఎఫ్ఎంఎస్ సిస్టంలో కూడా ఫిల్టర్లు పెట్టి తప్పు తేదీల్లో సమర్పించిన బిల్లులు ఆటోమేటిక్గా ఏపీ అంటే ఇవి తిరస్కరించబడతాయి. ఇక అత్యంత కీలక షరతు ఏంటంటే ఈ క్యాలెండర్ అమలు ప్రభుత్వ నిధుల లభ్యతపై ఆధారపడి ఉంటుందండి. అంటే ఖజానాలో డబ్బు ఉంటేనే ఈ చెల్లింపులు, లేకపోతే లేదు. ఇక 2025 నవంబర్ నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అండి. రెగ్యులర్ పేరోల్ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా 16వ తేదీ నుంచి ఎనేబుల్ అయింది. జీతాల పెన్షన్ బిల్లుల సమర్పణ ప్రారంభమైంది. డీడీఓలు బిల్లులు సమర్పించే ప్రక్రియ మరింత వేగంగా అయితే జరుగుతుంది. బిల్లులు 16 నుంచి నవంబర్ 27వ తేదీ వరకు కూడా ఈ మధ్యలో ఎవరు కూడా బిల్లు మిస్ కాకుండా చూసుకోవాలి. వెబ్సైట్ అప్డేట్ అండి. సిఎఫ్ఎంఎస్ సైట్లో స్పష్టంగా చూపించబడుతుంది November 2025 payroll enable from November 16 అని చెప్పి, అంటే బిల్లులు సమర్పించడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక డీడీఓలకు చివరి విజ్ఞప్తి అండి, దయచేసి తేదీలను పాటించాలి, ఆలస్యం చేయవద్దు. ఉద్యోగ పెన్షన్ల సమయానికి డబ్బు పొందేలా చూడాలి. ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థ సజావుగా నడపడానికి ఇది అత్యంత అవసరం అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.